హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో షోల్డర్స్ జారిపోకుండా ఉండాలంటే ముందుగా ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి. చూడండి, చంక కుట్టు దగ్గర నుండి ఫ్రంట్ నెక్ వరకు ఇలా చూసుకోవాలి. లాగి పట్టుకోకూడదు, జస్ట్ నార్మల్గా పట్టుకోవాలి. ఇక్కడ చంక కుట్టు దగ్గర నుండి ఫ్రంట్ నెక్ వరకు ఇక్కడ వరకు ఇలా పట్టి చూసుకోవాలి. మన బ్యాక్ పట్టు లైన్ ఉంటుందిగా, లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఈ లైన్ వరకు ఈ లోపల మాత్రమే మన ఫ్రంట్ నెక్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నెక్ రౌండ్ చూసేటప్పుడు షోల్డర్ పైన మనం డ్రా చేసుకున్నాం కదా, ఆ కుట్టు దగ్గర నుండి మనం బ్యాక్ పట్టు స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకున్నాం కదా, బ్యాక్ పట్టుది ఇక్కడ నుండి పట్టి ఇలా చూసుకోవాలి రౌండ్. ఇక్కడ నుండి మనం రౌండ్ మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్లో ఎలా అయితే ఉందో అలా మార్క్ చేసుకోవాలి. అంటే ఇలా మార్క్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మన వీడియోకి ఒక లైక్ చేసి వీడియో చూడండి. ముందుగా బ్లౌజ్ బ్యాక్ పట్టు కట్ చేసుకుందాం. లైనింగ్ని వాష్ చేసుకొని పెట్టుకోవాలి. లైనింగ్కి బొద్దులు ఉంటాయిగా, బొద్దులు ఇలా మనకి ముందుకు ఆపోజిట్లో వచ్చేలాగా వేసుకోవాలి. హోల్డింగ్ మన వైపున వేసుకోవాలి. కింద వైపున ఇలా సమానంగా మార్క్ చేసుకొని కట్ చేసుకొని పెట్టుకోవాలి. కుట్టు కోసం కూడా మరొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఆది బ్లౌజ్తోనే మార్కింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మన బ్లౌజ్ని ఇలా డబల్ హోల్డింగ్ పైన వేసుకొని నడుం లూజ్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ టాట్ కోసం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. తర్వాత ఖర్చు కోసం కూడా ఒక 1.5 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. మీ క్లాత్ ఎక్కువగా ఉంటే 2 ఇంచెస్ అయినా పెట్టుకోవచ్చు. తర్వాత నెక్ డీప్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. బ్లౌజ్ కదలకుండా ముడతలు లేకుండా నీట్గా ఇలా హోల్డింగ్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ నెక్ డీప్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. మనకు ఇక్కడ నెక్ డీప్ కావాలన్నా తగ్గించాలన్నా మనం ఇక్కడే మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడే కొత్తగా బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ నేర్చుకునే వారైతే మనకి కరెక్ట్గా సెట్ అయిన బ్లౌజ్ ఒకటి ఇలా కరెక్ట్గా నీట్గా హోల్డింగ్ చేసుకొని బ్లౌజ్ మార్కింగ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ ఇది చంక డౌను, ఇది చెస్ట్ లూజు. చెస్ట్ లూజ్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ పైన నెక్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. నెక్ వైపున ఒక మార్కింగ్, తర్వాత షోల్డర్ పైన ఒక మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్, తర్వాత ఖర్చు కోసం మరొక హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలి షోల్డర్ వైపున. నెక్ వైపున కూడా మరొక పావు ఇంచు మార్క్ చేసుకొని అలాగే పొడవు మార్కింగ్ చేసుకోవాలి. ఇలా చూడండి, షోల్డర్ పైన ఇలా పొడవు మార్కింగ్ చేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు మనకి నడుం లూజు, బ్లౌజు పొడవు, ఇది బ్లౌజ్ పొడవు కదా. తర్వాత నెక్ దగ్గర మార్కింగ్, నెక్కి ఇటువైపున ఒక పావు ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్, తర్వాత షోల్డర్ కుట్టు కోసం మార్కింగ్, అలాగే ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచు కుట్టు కోసం మార్కింగ్, తర్వాత చంక డౌన్కి చెస్ట్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. కొత్తగా నేర్చుకునేవారు మీ దగ్గర ఉన్న ఏదైనా ఒక పర్ఫెక్ట్ బ్లౌజ్ తీసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఈ మార్కింగ్స్ అన్నీ చేసుకొని బ్లౌజ్ కటింగ్ చేసుకుంటే బ్లౌజ్ కుదరకపోవడం అనే సమస్య ఉండదు. ఇక్కడ చంక డౌన్ దగ్గర ఓన్లీ కుట్టు కోసం మాత్రమే మార్క్ చేసుకున్నాం కదా, ఇది కట్ చేసుకోవడానికి అంటే ఖర్చు కోసం కూడా మరొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ పైన మనం కుట్టు కోసం అని ఖర్చు కోసం రెండు మార్కింగ్స్ చేసుకుంటాం కదా, అలాగే చంక డౌన్ దగ్గర కూడా అదే విధంగా చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ తీసి పక్కన పెట్టేసేయచ్చు. ఈ మార్కింగ్స్ అన్నీ మరొకసారి చెప్తా చూడండి. ఇది నెక్ కోసం మార్కింగ్, అలాగే కటింగ్ కోసం కట్ చేసుకోవడానికి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా మన వైపుకి, తర్వాత ఇది కుట్టు కోసం, ఇటువైపున ఖర్చు కోసం, ఇది కింది వైపున కుట్టు కోసం, పైన కట్ చేసుకున్నది ఖర్చు కోసం. ఓకేనా?
ఇది బ్యాక్ డాట్ కోసం మార్కింగ్, తర్వాత ఇది నడుం లూజు, తర్వాత ఎక్స్ట్రా డాట్ కోసం ఒక 1 ఇంచు, ఈ డాట్ కుట్టు వేసుకోవడానికి ఇక్కడ 1 ఇంచు మార్కింగ్, తర్వాత ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక 1.5 ఇంచు. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. ఇప్పుడు ఈ మార్కింగ్స్ అన్నీ కలిపేసుకోవాలి. ఇప్పుడు పైన స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడే కుట్టు కోసం మరొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈజీగా నెక్ రౌండ్ చంక రౌండ్ ఎలా మార్క్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ నెక్ డీప్ దగ్గర ఒక 3 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. తర్వాత ఈ షోల్డర్ దగ్గర నుండి ఈ మార్కింగ్స్ అన్ని స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోవాలి. నెక్ డీప్ అవసరం లేదనుకుంటే మనకు షోల్డర్ పైన ఎంతైతే ఉందో నెక్ డౌన్కి కూడా సేమ్ అంతే మార్క్ చేసుకోవచ్చు. ఈ కార్నర్ దగ్గర నుండి కరువు స్కేల్తో నెక్ రౌండ్ మార్క్ చేసుకోవాలి. మన వీడియోకి ఒక లైక్ చేయొచ్చు కదా, మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల మన వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు షోల్డర్ పైన ఎంత లెంత్ అయితే ఉందో ఇక్కడ నెక్ డౌన్కి కూడా సేమ్ అదే లెంత్ మార్క్ చేసుకోవాలి. మన షోల్డర్ పైన 5.5 ఇంచులు ఉంది. నెక్ డౌన్ దగ్గర కూడా సేమ్ 5.5 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. షోల్డర్ పైన ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేసుకున్నాం కదా, ఆ ఖర్చు మార్కింగ్కి స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇటువైపు నుండి సేమ్ పైన ఖర్చు కోసం మార్క్ చేసుకున్నాం కదా, కింది వదిలిపెట్టి పైన మార్కింగ్స్కి ఇలా కలిపేసుకోవాలి. మన ఫ్రంట్ పార్ట్ నీట్గా రావాలంటే ముందుగా బ్యాక్ పార్ట్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర నుండి 1.5 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర నుండి మనం కరువు స్కేల్తో చంక రౌండ్ మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్స్ ఇటువైపున ఇటువైపున మిడిల్లో మార్కింగ్స్ ఈ మూడు కలిసేలాగా కరువు స్కేల్ పెట్టుకొని చంక రౌండ్ మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం మార్క్ చేసుకున్నదేమో ఖర్చు కోసం, ఇప్పుడు లోపల వైపున మార్క్ చేసుకునేది ఇది కుట్టు కోసం అన్నమాట. చూడండి, ఇక్కడ ఈ మార్కింగ్ దగ్గర నుండి మనం కింద వైపున మార్క్ చేసుకున్నాం కదా చంక డౌన్కి, ఈ మార్కింగ్స్కి కలిపేసుకోవాలి. ఈ చెస్ట్ లూజ్ దగ్గర నుండి నడుము లూజ్ వరకు ఇలా స్ట్రేట్గా మార్క్ చేసుకోవాలి. తర్వాత ఖర్చు కోసం కూడా మరొక 1.5 ఇంచ్కి ఇలా మార్క్ చేసుకోవాలి. కొత్తగా నేర్చుకునే వారైతే బ్యాక్ నెక్ ఇప్పుడు కట్ చేసుకోవద్దు, ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయిపోయిన తర్వాత కట్ చేసుకోండి. ఇప్పుడు నేను కూడా కట్ చేయట్లేదు మీకు చూపించడం కోసం. ఇలా కట్ చేసుకున్న తర్వాత చంక కుట్టు దగ్గర ఒక కట్ ఇచ్చుకోవాలి, అలాగే బ్యాక్ డాట్స్ దగ్గర ఒక కట్ ఇచ్చుకోవాలి. ఈ బ్యాక్ డాట్స్ దగ్గర నుండి సైడ్ కుట్ల వరకు ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఓకే అండి, ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ తర్వాత ఫ్రంట్ పార్ట్ కటింగ్ చూపిస్తాను. హ్యాండ్స్ ఈ చివర కట్ చేసుకోవాలి. ఇప్పుడు డబల్ ఫోల్డింగ్ ఉన్న క్లాత్ని మరొక ఫోల్డింగ్ వేసుకోవాలి. ఈ చివరన సమానంగా కట్ చేసుకోవాలి. నీట్గా స్ట్రేట్గా లైన్ మార్క్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా నీట్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత కుట్టు కోసం ఒక పావించు, ఇది నేను పైపింగ్ వేద్దాం అనుకుంటున్నా. ఈ చివరంతా నీట్గా సమానంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత హ్యాండ్స్ పొడవు పెంచాలంటే ఇక్కడే మనం పొడవు పెంచుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ ఇంచు పొడవు పెంచుతున్నా హ్యాండ్స్ పొడవు. హ్యాండ్స్ మార్కింగ్ చేసేటప్పుడు ఇలా బ్యాక్ పార్ట్ వైపు నుండే వేసి మార్క్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ వేసుకోవద్దు. ఇప్పుడు హ్యాండ్స్ లూజ్ మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్ పొడవు, ఇప్పుడు హ్యాండ్ డౌన్ ఒక మార్కింగ్, హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. చంక కుట్టు దగ్గర క్లాత్ ఇలా హోల్డింగ్ చేసుకుంటూ మార్క్ చేసుకోవాలి. మార్కింగ్స్ అయిపోయిన తర్వాత బ్లౌజ్ తీసి పక్కన పెట్టేసి మార్కింగ్స్ అన్నీ కలిపేసుకోవాలి. కుట్టు కోసం కూడా ఎక్స్ట్రా మరొక హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్ కట్ చేసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చంక కుట్టు దగ్గర కట్ ఇచ్చుకోవాలి. ఈ హ్యాండ్స్ చివరను కూడా జాయింట్ కట్ చేసుకోవాలి. తర్వాత షోల్డర్ పైన కూడా ఒక కట్ ఇచ్చుకొని పెట్టుకోవాలి.
ఇప్పుడు లోతు కట్ చేసుకోవడానికి హ్యాండ్ ఓపెన్ చేసుకోవాలి. ఈ చంక కుట్టు దగ్గర కట్ ఇచ్చుకున్నాం కదా, ఇక్కడ నుండి మన షోల్డర్ పై వరకు మిడిల్లో ఒక హాఫ్ ఇంచ్ ఉండాలి. ఈ చివర ఆ చివర 0 సైజ్ ఉండేలాగా లోతు కట్ చేసుకోవాలి. లోతు ఇక్కడ నేను ఎంత కట్ చేస్తున్నానో ఒకసారి అబ్జర్వ్ చేయండి. మరి ఎక్కువైతే కట్ చేసుకోవద్దు, చంక దగ్గర ముడతలు వస్తాయి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్క్ చేసుకోవడానికి బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్గా వేసుకోవాలి. లైనింగ్ క్లాత్ పైన ఇలా క్రాస్గా వేసుకొని ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. చుట్టూ ఈ చంక కుట్టు దగ్గర కడిసిచ్చుకున్నాం కదా, ఈ కడిసి దగ్గర కూడా ఒక మార్కింగ్ చేసుకోవాలి పైకి మనకు తెలియడం కోసం. చుట్టూ ఇలా మార్క్ చేసుకున్న తర్వాత చూడండి, షోల్డర్ పైన కుట్టు కోసం కూడా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసి పక్కన షోల్డర్ దగ్గర ఈ మార్కింగ్ దగ్గర నుండి ఒక 2 ఇంచుల కిందకి ఇలా మార్కింగ్ చేసుకోవాలి, మనకి లెంత్ కోసం, షోల్డర్ లెంత్ ఎంత ఉంది తెలుసుకోవడం కోసం.
చేసుకొని.
తర్వాత షోల్డర్ పైన కూడా ఇలా ఈ ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోవాలి. పైదేమో కుట్టు కోసం, ఇది ఖర్చు కోసం. ఇప్పుడు లోతు మార్కింగ్ కోసం చూడండి, ఈ మిడిల్లో మాత్రం ఒక హాఫ్ ఇంచ్ ఉండాలి. ఇటువైపున అటువైపున 0 సైజ్ ఉండేలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఈ చంక కుట్టు వరకు మాత్రమే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుండి ఇలా కలిపేసుకోవాలి. ఇందులో లోతు మార్క్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా మార్క్ చేసుకోవాలి. మిడిల్లో మాత్రమే ఒక హాఫ్ ఇంచ్ ఉండాలి, ఇటువైపు అటువైపు అంటే ఇక్కడ చంక కుట్టు వరకు మాత్రమే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్కు పొడవు మార్కింగ్ చేసుకోవాలి. దానికోసం మనం ఉక్సు పట్టు సైడ్ నుండి ఇలా పెట్టి చూసుకోవాలి. ఇది ఉక్సు పట్టు వైపున అన్నమాట. షోల్డర్ కుట్టు దగ్గర నుండి నెక్ డీప్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇది 7 ఇంచులు ఉంది. ఇక్కడ 7 ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత కుట్టు కోసం కూడా ఒక పావు ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత నెక్ డౌన్ దగ్గర డీప్ ఎంత మార్క్ చేసుకోవాలంటే 3 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. మన బ్యాక్ పార్ట్ లైన్ ఉంటుంది కదా, ఈ లైన్ దగ్గర నుండి మీకు కనిపించడం కోసం ఇలా డార్క్గా మార్క్ చేస్తున్నాను. ఈ లైన్ దగ్గర నుండి ఒక 3 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ వరకు ఒక 3 ఇంచులకి స్ట్రేట్గా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ అన్నీ కలిపేసుకుంటూ స్కేల్తో డ్రా చేసుకోవాలి. ఇప్పుడు పైన మార్క్ చేసుకున్నాక పై లైన్ దగ్గర నుండి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు పొడవు మార్క్ చేసుకునేటప్పుడు చూడండి, నేను డీపు తీసుకోకుండా స్ట్రేట్గా డ్రా చేసుకుంటే ఎలా వస్తుందో చూడండి. ఇలా అన్నమాట. స్ట్రేట్గా ఇలా లైన్ డ్రా చేసుకుంటే ఇక్కడ నుండి ఇలా స్ట్రేట్గా మార్క్ చేసుకుంటే మనకి నెక్ డీప్ అనేది రాదన్నమాట. ఇప్పుడు ఇటువైపు ఇప్పుడు డీప్ తీసుకున్నది కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా ఒకసారి చూడండి, డీప్ తీసుకుంటే మనకి నెక్ రౌండ్ అనేది చక్కగా వస్తుంది. ఇప్పుడు ఒకవేళ మనకి డీప్ వద్దు అనుకుంటే మనం ముందుగా డ్రా చేసుకున్నాం కదా స్ట్రేట్గా, ఈ లైన్కి టచ్ చేస్తూ మనం కర్వ్ స్కేల్తో రౌండ్ మార్క్ చేసేసుకోవచ్చు. ఓకేనా? డీప్కి రౌండ్ ఓకే. మరి ఇటువైపున కూడా కొంచెం నీట్గా రౌండ్గా రావాలంటే చూడండి, ఈ లైన్ నుంచి లోపల వైపుకి కొంచెం కరువు తిరిగినట్టుగా ఇలా మార్క్ చేసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. ఇప్పుడు మనం ఫ్రంట్ పట్టు పొడవు మార్క్ చేసుకుందాం. ఫ్రంట్ పట్టు పొడవు కోసం మన ఇక్కడ మెయిన్ డాట్ ఉంటుంది కదా, మెయిన్ డాట్ దగ్గర నుండి షోల్డర్ పైన కుట్టు దగ్గర ఇలా హోల్డింగ్ చేసుకోవాలి. చూడండి, ఇది బ్లౌజ్ షోల్డర్ పైన కుట్టు. ఈ కుట్టు దగ్గర క్లాత్ని ఇలా స్ట్రేట్గా పట్టుకొని ఇలా హోల్డింగ్ చేసుకోవాలి. ఇలా హోల్డింగ్ చేసి పట్టుకొని ఈ మెయిన్ డాట్ దగ్గర నుండి బ్లౌజ్ని ఇలా స్ట్రేట్గా లైనింగ్ పైన పెట్టుకోవాలి. మన షోల్డర్ కోసం డ్రా చేసుకున్నాం కదా, ఈ డ్రా చేసుకున్న దగ్గర నుండి స్ట్రేట్గా ఇలా పట్టుకోవాలి. బ్లౌజ్ని లాగకూడదు, జస్ట్ నార్మల్గా ఇలా పట్టుకోవాలి.
ఇక్కడ నుండి మన కుట్టు వరకే, అలాగే ఖర్చు కోసం కుట్టు కలిపెట్టేసి ఈ ఖర్చు కోసం మాత్రం ఇక్కడ కింది వైపున మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఉక్సు పట్టి కాజాపట్టి పొడవు చూసుకోవడం కోసం ఇటువైపున ఉక్సు పట్టి కాజాపట్టి ఇక్కడ పొడవు ఉంటుంది కదా, ఇక్కడ నుండి ఒక పావించు నెక్కు కుట్టు కోసం వదిలిపెట్టేసి ఇక్కడ నుండి స్ట్రేట్గా ఒక 4 ఉక్సులకి మార్క్ చేసుకోవాలి. 4 ఉక్సుల దగ్గర ఇలా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత చంక కుట్టు దగ్గర లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి అంటే మన చంక కుట్టు దగ్గర నుండి షేప్ పట్టి వరకు ఇలా పట్టి చూసుకోవాలి. ఈ కుట్టు దగ్గర కూడా కుట్టు కోసం ఒక పావించి వదిలిపెట్టి ఈ మార్కింగ్ దగ్గర నుండి కింది వైపుకి ఇలా పట్టి చూసుకోవాలి. ఇక్కడ షేప్ పట్టి వరకు ఇలా చూసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ 3 మార్కింగ్స్ కలుపుకుంటూ లైన్ డ్రా చేసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైందా? మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు ఉక్సు పట్టి కాజాపట్టి వైపున కుట్టు కోసం కూడా మరొక పావించు మార్క్ చేసుకోవాలి. ఒక పావించు ఎక్స్ట్రా కుట్టు కోసం మార్కింగ్ చేసుకొని డాట్స్ మార్కింగ్ చేసుకోవాలి. డాట్స్ కోసం మనం మార్క్ చేసుకున్న దగ్గర నుండి 2.5 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. తర్వాత మిడిల్లో ఒక 2.5 ఇంచులకి మార్క్ చేసుకొని పొడవు కూడా 2.5 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుండి స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఈ మార్కింగ్స్ అన్నీ కలుపుకుంటూ డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ పట్టు లెంత్ కూడా ఒకసారి చూసుకోవాలి. ఉక్సు పట్టి దగ్గర నుండి చంక కుట్టు వరకు ఇలా చూసుకోవాలి. ఆది బ్లౌజ్తో లైనింగ్ పైన పెట్టి చూసుకోవాలి. ఇక్కడ మనం మార్క్ చేసుకున్న ఉక్సు పట్టి కాజపట్టి దగ్గర నుండి ఇక్కడ చంక కుట్టు వరకు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుండి స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. చూడండి, ఇటువైపున మనకు హాఫ్ ఇంచ్ అయినా క్లాత్ ఎక్కువగా వస్తుంది. ఇలా మార్క్ చేసుకుంటే మనకి సైడ్ కుట్లు వేసేటప్పుడు క్లాత్ తగ్గిపోవడం ఉండదు. సైడ్ డాట్ కోసం కూడా ఒక 2 ఇంచుల పైకి మార్క్ చేసుకుని 2.5 ఇంచుల పొడవు మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర నుండి స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. సైడ్ డాట్ కూడా ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ రెండు మార్కింగ్స్ కలుపుకొని చూడండి, ఈ మిడిల్లో డాట్ వచ్చేలాగా చూసుకోవాలి. ఇక్కడ చంక కుట్టు దగ్గర డాట్స్ కూడా ఇలా మార్క్ చేసుకోవాలి. తర్వాత ఈ మార్కింగ్స్ అన్ని ఇలా కలుపుకోవాలి డైమండ్ షేప్లో వచ్చేలాగా. సైడ్ డాట్ కోసం కూడా ఇలా మార్క్ చేసుకున్న తర్వాత స్ట్రైట్ ఇటువైపున మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మీకు కొన్ని డౌట్స్ అయితే క్లియర్ చేస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ చంక కుట్టు దగ్గర నుండి ఇక్కడ మనం మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ వరకు మన బ్లౌజ్ పెట్టేలా చూసుకోవాలి. ఇక్కడ మనకు కరెక్ట్గా సరిపోయిందంటే మనకి షోల్డర్స్ అనేవి జారిపోవు అన్నమాట. ఫ్రంట్ నెక్ దగ్గర కొంచెం ఎక్కువ వచ్చినా కూడా మనకి షోల్డర్స్ అనేవి జారిపోతాయి. ఇప్పుడు నెక్ రౌండ్ ఎలా చూసుకోవాలి అంటే మనం షోల్డర్ పైన మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గర నుండి మనం బ్యాక్ పార్ట్కి ఇలా స్ట్రైట్గా మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ మన నెక్ డౌన్కి మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ వరకు మాత్రమే రౌండ్ ఇలా తిప్పుకోవాలి మన ఆది బ్లౌజ్లో నుంచి. ఇక్కడ ఆది బ్లౌజ్ దగ్గర నెక్ రౌండ్ డ్రా చేసుకునే కనిపిస్తలేదు కదా, ఈ నెక్ రౌండ్ కొంచెం చిన్నగా ఉంది, నేను కొంచెం డీప్గా మార్క్ చేసుకున్నాను అన్నమాట. మీకు డీప్ వద్దు అనుకుంటే మనం ఆది బ్లౌజ్లో ఎంతైతే ఉందో అంతే మార్క్ చేసుకోవచ్చు. షోల్డర్ పైన కుట్టు దగ్గర నుండి నెక్ డౌన్ వరకు అంటే ఫ్రంట్ పార్ట్ నెక్ డౌన్ వరకు ఇలా పట్టి చూసుకోవాలి. మన బ్యాక్ పార్ట్ లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఈ లైన్ అనేది బయటికి దాటి రాకూడదు. ఇలా కనుక వచ్చింది అంటే మనకి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ లెంత్ అనేది పెరుగుతుంది, పెరిగిపోయి మనకు షోల్డర్స్ అనేవి జారిపోతాయి. ఇక్కడ చూడండి లెంత్ పెరుగుతుంది అన్నమాట. ఇది మనకు ఫ్రంట్కు రావడం వల్ల మనకి ఇది పెరిగిపోతుంది, మనం ఎంత సెట్ చేసుకున్నది సెట్ అవ్వదు. బ్యాక్ పార్ట్ నెక్ ఎందుకు కట్ చేయలేదంటే నెక్ కట్ చేయకపోతేనే మనకి ఇట్లా పై వైపునకి స్ట్రేట్గా డ్రా చేసుకోవడానికి వస్తుంది. కొంచెం ఇటు అటు అయిందంటే కూడా మనకి ఇక్కడ తేడా వస్తుంది అనమాట. అందుకని నెక్ కట్ చేయలేదు, తర్వాత కట్ చేసేసుకోవచ్చు. చూడండి ఇక్కడ మనం లైన్ డ్రా చేసుకున్న దగ్గర నుండి ఈ మిడిల్లోనే మనం నెక్ రౌండ్ డ్రా చేసుకోవాలి. అలా అయితేనే మనకి చంక కుట్టు ఇవన్నీ కరెక్ట్గా వస్తాయి.
షోల్డర్ పైన కుట్టు దగ్గర నుండి నెక్ డీప్కి ఇలా రౌండ్గా పట్టి చూసుకోవాలి. మనం బ్యాక్ పట్టు మార్క్ చేసుకున్న లైన్ ఉంటుంది కదా, ఆ లైన్ లోపల వరకు మాత్రమే ఇలా రౌండ్ పట్టి చూసుకోవాలి. మనకి ఎంతైతే రౌండ్ వస్తుందో అదే మన నెక్ రౌండ్ అనమాట. మనకి డీప్ కావాలంటే కొంచెం లోపల వైపుకి డీప్ మార్కింగ్ చేసుకోవచ్చు. కానీ పొడవు అయితే పెంచొద్దు, నెక్ పొడవు అనేది పెంచొద్దు. పొడవు మనకి ఎంత వస్తుందో అంతే పొడవులో మనం నెక్ రౌండ్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి నెక్ పొడవు ఎంత వచ్చిందంటే 7 ఇంచులు వచ్చింది కదా, ఆ 7 ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని ఆ 7 ఇంచుల మిడిల్లో మాత్రమే నెక్ రౌండ్ అనేది మార్క్ చేసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. మార్క్ చేసుకున్న ప్రకారంగా ఫ్రంట్ పార్ట్ ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఎక్కడైతే మనం డాట్స్ ఇచ్చుకున్నామో ఈ డాట్స్ దగ్గర కట్స్ ఇచ్చుకొని పెట్టుకోవాలి. మనకు కుట్టేటప్పుడు ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, ఇది మెయిన్ డాట్ దగ్గర కట్స్, తర్వాత సైడ్ డాట్స్, ఇది లోతు దగ్గర కట్స్, తర్వాత చంక కుట్ట దగ్గర కట్స్. ఈ కట్స్ అన్ని ఇచ్చుకొని పెట్టుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు షేప్ పట్టీలు కట్ చేసి చూపిస్తాను. నడుం పట్టీలు, ఉక్సు పట్టి, కాజా పట్టి, క్రాస్ పట్టీలు అన్నీ మిషన్ పైన కట్ చేస్తాను. ఇప్పుడు షేప్ పట్టి కోసం 3 ఇంచుల దగ్గర మార్క్ చేస్తున్నాను. తర్వాత మిడిల్లో 2.5 ఇంచులు, ఇటువైపున కూడా 3 ఇంచులకి మార్క్ చేసుకుని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకుని కట్ చేసుకోవాలి. ఈ షేప్ పట్టి పొడవు మన బ్లౌజ్ కాజా పట్టి వైపున చూసుకోవాలి. కాజా పట్టి వైపుది పొడవు ఉంటుంది కదా, ఈ పొడవు ఉన్నదే చూసుకొని కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉంటే తర్వాత అయినా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు 2 షేప్ పట్టీలు వేసి మరొక 2 షేప్ పట్టీలని కట్ చేసుకోవాలి. షేప్ పట్టి ఇక్కడ స్టార్టింగ్లో ఒక కట్స్ ఇచ్చుకొని పెట్టుకోవాలి, కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఈ షేప్ పట్టి ఇటువైపున కూడా ఇలా సమానంగా కట్ చేసుకోవాలి. ఓకే అండి, ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.